Welcome to T V triple nine news. నూతనంగా ఎన్నికైన యాదవ్ విద్యావంతుల జిల్లా అధ్యక్షుడు బెల్లి నాగరాజు యాదవ్ మాట్లాడుతూ యాదవులందరూ చైతన్యం అయినప్పుడు మాత్రమే మనం రాజ్యాధికారం సాధించవచ్చన్నారు.
ఒక రెండు ఒక్క నిమిషం మాట్లాడవలసింది.
శరతనం పరిచయం.
సోదరుడు శరత్ యాదవ్ గారు మధ్య బాబు.
అన్న పరిచయం మధ్యపూరి శరత్ చంద్ర యాదవ్.
యాదవ సంఘం సీనియర్ నాయకులు చరచంద్ర గారి పరిచయం కావాల్సి కోరుతున్నాను. జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, జై యాదవ్, యాదవుల ఐక్యత.
వర్ధిల్లాలి యాదవుల ఐక్యత, జై యాదవ్.
తెలియజేస్తా ఉన్నాను.
ఎన్నికైన బెల్లి నాగరాజు యాదవ్ గారికి హృదయపూర్వక
గతంలో ఇతను రాష్ట్ర విద్యావంతుల వేదిక ప్రచార కార్యదర్శిగా పనిచేశాడు. గతంలో ఎలక రాష్ట్ర అసెంబ్లీ ఎలక్షన్లో అతడు మన యాదవ అభ్యర్థులు ఎవరైతే పోటీ చేసారో వారికి వారి భుజాల మీద వేసుకొని వారి గెలుపుకు సహకరించారు. కాబట్టి ఈరోజు ఈ బాధ్యతను ఇచ్చినందుకు సంతోషంగా.
ఈరోజు నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి యాదవ్ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడిగా గతంలో ఉన్నటువంటి ఈరటి బాలరాజు గారికి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా నియమించి తదనంతరము నల్లగొండ జిల్లాకు మా బెల్లి నాగరాజు యాదవ్ గారిని నియమించడం జరుగుతూ ఉంది. యాదవ్ విద్యావంతుల వేదిక యొక్క కాన్సెప్టే ఒకటి లేదు రెండు సార్లు మాత్రమే ఎవరైనా అధ్యక్ష పదవి కానీ ఇంకో పదవి కానీ ఉంటారు. దాంట్లో భాగంగా సరే వారికి వేరే రకంగా వారికి జిల్లా ఉమ్మడి జిల్లాకు అవకాశం ఇచ్చి వీరికి ఈ జిల్లాకు అవకాశం ఇస్తున్నాం. కాబట్టి బెల్లి నాగరాజు గారు ఈ జిల్లాలో యాదవులకు ఉన్నటువంటి సమస్యల మీద యాదవ సమాజాన్ని చైతన్యపరచడం కోసం తన వంతు కృషి చేస్తాడని ఆశిస్తూ
ఎంతో శ్రమ కోర్చి హైదరాబాద్ నుండి వచ్చి మన యాదవ విద్యావంతుల రాష్ట్ర అధ్యక్షులు చలకాని వెంకట యాదవ్ గారికి, అదేవిధంగా మా నల్లగొండ జిల్లా ఉన్న యాదవ్ ప్రముఖులందరికీ మీ కర్తవ్య నిర్వహణలో మేమందరం పూర్తిగా సహకారం చేస్తామని, ఎందుకంటే దీనిలో ఎందుకంటే ఇంతకుముందే చెప్పారు, the ultimate goal of every ఏ కుల సంఘాలు అయినా కూడా రాజ్యాధికార సాధన. కాబట్టి ఆ రాజ్యాధికార సాధనలో మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. ఒక ఇరవై సంవత్సరాల క్రితం కంటే చాలా చైతన్యవంతమైనాం. ఇంకో పది పదిహేను సంవత్సరాలు ఎవ్వరు కూడా ఈ బీసీలని అధికారంలోకి రాకుండా ఆపలేరు. కాబట్టి బీసీల అధికారం తథ్యం. దాంట్లో భాగంగా మనం అందరం కూడా ఐకమత్యంగా రాజ్యాధికార సాధనలో ప్రయత్నం చేయాలి అని మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చలకాని వెంకట్ గారికి, యాదవ పెద్దలు మరియు యాదవ పెద్దలందరికీ మరియు పత్రికా విలేకరులకి, నా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అందరికి అందరికి
ఈరోజు నల్లగొండ జిల్లా యాదవ ఉద్యోగ యాదవ మన విద్యావంత వేదిక జిల్లా అధ్యక్షుడు నా ఎన్నికకు సహకరించిన రాష్ట్ర అధ్యక్షుడు చలకాని వెంకట్ గారికి, రాష్ట్ర వెంకట యాదవ్ గారికి మరియు రాష్ట్ర కమిటీ సభ్యులు, ముఖ్యంగా రాష్ట్ర ప్రధాన రాష్ట్ర కార్యదర్శి అల్లివేణు గారికి మరియు దూదుమల్లి శ్రీనివాస్ గారికి, నోముల శైలు గారికి అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ బాధ్యత నాకు ఈ ఆల్రెడీ నీ విద్య విద్యావంత వేదిక జిల్లా కమిటీలో మరియు రాష్ట్ర కమిటీలో ప్రచార కార్యదర్శి ఉన్నాను. మూడు సంవత్సరాల నుంచి బాధ్యత వహిస్తున్నాను. ఈరటి వాళ్ళ గారితో కలిసి నా పూర్తి మద్దతు సహకరించి రెండు పెద్ద సమావేశాలకు జనాన్ని తరలించే విషయంలో కానీ, మిగతా అన్ని జిల్లాలో అన్ని అన్ని మీటింగ్లు కానీ, జిల్లా కమిటీ విషయ విషయంలో కానీ నా పాత్ర ముఖ్యంగా ఉంది. మరియు అదేవిధంగా నాకు కొత్తగా అప్పచెప్పిన జిల్లా అధ్యక్ష బాధ్యతని అందరి సహకారంతో రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ అందరి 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 సహకారంతో సంపూర్ణంగా యాదవ అభివృద్ధికి సహాయపడే విధంగా నా ఎల్లవేళలా అందుబాటులో ఉండి వాళ్ళకు వారికి నా సహాయ సహకారం అందిస్తానని నేను తెలియజేస్తున్నాను. త్వరలో జిల్లా కమిటీ, మండల నియోజక కమిటీ చేసి మీ అందరూ తెలియజేస్తానని ప్రకటిస్తున్నాను.
ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు చలకాని వెంకన్న గారికి, మరియు వేదిక మీద ఉన్న యాదవ బంధుమిత్రులకు, పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాదవ బంధుమిత్రులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ యాదవ విద్యావంతుల వేదిక గతంలో మూడు సంవత్సరాల నుంచి రన్నింగ్లో ఉంది. కొన్ని కారణాలు, కొన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కొత్త జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుని విద్యావంతుల వేదిక అతి బలంగా పనిచేయాలని ఆశిస్తూ, నాకు ఇచ్చినటువంటి నా యొక్క వృత్తి, నా యొక్క పదవిని పూర్తిగా సద్వినియోగం చేసుకొని యాదవ విద్యావంతుల వేదిక అభివృద్ధికి కృషి చేస్తానని ఆశిస్తూ అందరికీ నమస్కారం.
లక్ష్మీనారాయణ యాదవ్ గారికి, మా సోదరుడు ఇక్కడికి విచ్చేసిన యాదవ్ బంధుమిత్రులందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారం. అలాగే మీ మీడియా సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం యాదవ్ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడు గతంలో ఈరటి బాలరాజు గారు ఉన్నారు. అతని పర్యాయం ఒక మూడు సంవత్సరాలు అయిపోయినది. కాబట్టి ఈరోజు నూతనంగా అధ్యక్షుని ఎన్నుకోవడం కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్రం నుంచి మా అధ్యక్షుల వారు వచ్చారు. కాబట్టి ఈరోజు నూతనంగా అధ్యక్షుని ఎన్నిక వారు నిర్వహిస్తారు. కాబట్టి ఇక్కడ విచ్చేసిన యాదవ సోదరు.